నమస్కారం. నేను 2024 జూలై 1వ తేదీ ఈ ప్రాథమిక పాఠశాల రెండోకు ఇచ్చేసినాను. ఈ పాఠశాల వచ్చేసరికి పాఠశాల పరిస్థితులు కొంచెం అనుకూలంగా లేదని గమనించి వెంటనే పుర ప్రముఖులను సంప్రదించి కొన్ని ప్రయత్నాలు చేశాను. అయితే ఈ పాఠశాల రాగానే పాఠశాల వాతావరణం చాలా బాగుండాలనే ఉద్దేశంతో పాఠశాలను శుభ్రం చేసుకొని తగిన సౌకర్యాలు సమకూర్చుకోవాలనే ఆలోచన నాకు వచ్చింది. వచ్చిన వెంటనే పాఠశాల ఉపాధ్యాయులను సంప్రదించి, మేడమ్స్ మనం ఈ విధంగా చేద్దామని చెప్పేసి మా సహ ఉపాధ్యాయులు వరమ్మ, కవిత మేడం సంప్రదించగానే, సరే సార్, మీరు ప్రధానోపాధ్యాయులు ముందుండి చేస్తామంటే మేము ఖచ్చితంగా సహకరిస్తామని వాళ్ళు కూడా నా వెనుకున్నారు. వెంటనే నా సీనియర్స్ అయినటువంటి కొంతమంది మిత్రులని సంప్రదించాను. ఐట్పాముల రవీంద్ర గారు స్మార్ట్ టీవీని ఇప్పించారు. అదేవిధంగా మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు బ్లాక్ షూని ఇప్పించారు. తర్వాత ఇంతే బాగుండాలని చెప్పేసి ఇంకా సంప్రదించి మా మిత్రుడు బత్తిని వెంకటేశం సిఐ కూకట్పల్లి గారు మంచిగా కలర్ఫుల్ మెరూన్ డ్రెస్ను ఇప్పించారు. తర్వాత ఈ క్రమంలోనే మనకు ఫర్నిచర్ కావాలని కొండూరు భాస్కర్ చేత ఫర్నిచర్ ఇప్పించుకున్నాం. అదేవిధంగా పిల్లలకు కూడా ఫర్నిచర్ కావాలని చెప్పేసి ప్రైమరీ స్కూల్ సంఘం స్కూల్ ఉపాధ్యాయులను సంప్రదించగా వాళ్ళ పాఠశాలలో కొద్దిగా ఎక్కువగా ఉన్నటువంటి పాత ఫర్నిచర్ తీసుకొచ్చి కొంచెం మరమ్మతులు చేసుకొని విద్యార్థులు కూడా ఫర్నిచర్ ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత ఇంకా బాగుండాలనే ఉద్దేశంతో ఇంకా గ్రామంలో సంప్రదించి మనకు పక్కపొంటి కాలువ ఉంది అని చెప్పేసి జేసీబీ సహాయంతో, మనుషుల సహాయంతో కాలువ సాఫ్ చేసుకొని చుట్టూ మెష్ కొట్టించేసి తదుపరి ఎమ్మెల్యేగా సంప్రదించేసి, సార్ మనకు కాలువ ఉంది, పిల్లలకి ఇబ్బంది అవుతుంది ఎలాగంటే సార్ అదే అని చెప్పేసి పాఠశాలకు ఇచ్చేసి స్వయంగా తానే పరిశీలించి వెంటనే ప్రహరీ కూడా శాంక్షన్ చేయించాడు. ఈ విధంగా చేస్తున్న క్రమంలో మన ప్రైవేట్ స్కూల్ కంటే బ్రహ్మాండంగా మన స్కూల్ ఉన్న ఉద్దేశంతో రావుల పాండరి నేత గారిని సంప్రదించేసి, అన్న మనకు కొద్దిగా వైట్ డ్రెస్ కావాలని చెప్పి సంప్రదించగానే తను పాఠశాల విద్యార్థులకు వైట్ డ్రెస్ సమర్పించాడు. మనకు బ్లాక్ షూ ఉన్నాయి, మెరూన్ డ్రెస్ ఉంది, వైట్ షూ ఉన్నాయి, వైట్ డ్రెస్ ఉంది, వైట్ షూ కావాలని చెప్పేసి వెంటనే ఇంకో మిత్రుని సంప్రదించగానే డోగిపాటి సంతోష్ అనే వ్యక్తి ఇచ్చేసి, అన్నగారు నేను షూ ఇప్పిస్తానని చెప్పేసి వైట్ షూ ఇప్పించాడు. ఈ విధంగా చేస్తున్న క్రమంలో మరి స్మార్ట్ టీవీ ఇప్పించాడు. స్మార్ట్ టీవీ తగ్గట్టుగా వైఫై కావాలని నా మిత్రుడు ఎక్కడదేవి మల్లేశం టేకులసవరం పీడీ గారిని సంప్రదించగానే తను ఓకే శ్రీనివాస్ నేను పెట్టిస్తానని చెప్పేసి తను వచ్చేసి వైఫై పెట్టించాడు. మరి అందరున్నారు, మన ముగ్గురు టీచర్లను 5 క్లాసులను ఎలా అని అనుకొని మా స్టాఫ్ మీటింగ్ సంప్రదించగానే ఎవరో ఎందుకు సార్ మరి మనం పెట్టుకుందాం, మనం కూడా మన స్కూల్కి పెట్టుకోవాలని ఉద్దేశంతో మా ఉపాధ్యాయులు మేము కలిసి ఇద్దరు వీవీలు పెట్టుకొని పాఠశాలను చాలా బ్రహ్మాండంగా నడుపుకుంటున్నాం. మా పాఠశాల ఏఏపీ చైర్మన్ గోవిందమ్మ గారు, మా పుర ప్రముఖులు, మా సీనియర్స్ అందరి సహకారంతో మా పాఠశాలలో దాదాపు అన్ని సౌకర్యాలు సమకూర్చుకొని చక్కగా పాఠశాల నడిపిస్తున్నాం. మా విద్యార్థులు కూడా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు.
ప్రభుత్వం ఇచ్చిన 2 డ్రెస్సులు, సిఐ వెంకటేశ్వర ఒక డ్రెస్సు, రావుల పాండనేత్ర ఇచ్చిన ఒక dress, plus black shoe, white shoe, furniture తోటి, వైఫై, స్మార్ట్ టీవీ తోటి చాలా చక్కగా మా పాఠశాల నడుస్తుంది. మా విద్యార్థులు చాలా బాగున్నారు. అంటే మేము పోయిన లాస్ట్ అకాడమిక్ ఇయర్లో మేము ముగ్గురు పోయాం. చాలా చక్కగా పుర ప్రముఖుల సహకారంతో మా పాఠశాలను చక్కగా చేసుకొని మా పాఠశాలను అన్ని సౌకర్యాలతో కలకాల ఆ విధంగా చేయాలని ఆలోచన ముందుకెళ్ళాం. ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా ఉంది. ఇప్పుడు ఈ విద్యా సంవత్సరం కూడా చక్కగా మా పాఠశాలను తీర్చిదిద్ది ఇంగ్లీష్ మీడియంలో జరుగుతున్న విద్యార్థులకు ఇంకా పూర్తి సౌకర్యాలతో సమకూర్చి మా పాఠశాలను దిగ్విజయం ముందు తీసుకెళ్తూ మా పిల్లలను విద్యాబుద్ధులు పూర్తిగా నిమగ్నమై ఉండేలా చేస్తామని ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నానికి మీ సహకారం కోరుకుంటున్నాం. Thank you, thank you sir.